వలిగొండ పట్టణానికి ప్రతిపక్ష నాయకులు మీరు మీ పాత్ర గ్రామ పంచాయతీలో మరి కంపల్సరీ చాలా కీలకం. ప్రజా సమస్యలపై మీరు స్పందించి ప్రజలకు టైం ఇస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. మీరు కంపల్సరీ ప్రజల మమ్ముని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా మీ ఇద్దరికి. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఇక్కడ ఎన్నికల అయిపోయిన క్రమంలో ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీగా మరి నన్ను నిలబెట్టి ఈ కార్యక్రమంలో ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా ఈ వలిగొండ టౌన్ అధ్యక్షులు అఫ్రోజ్ ఖాన్, అదేవిధంగా ఈ పార్టీ పెద్దలు మాజీ ఎంపీటీసీ మొగుల శ్రీను గారు కూడా, అదేవిధంగా కొండ్రు వెంకయ్య గారు, అదేవిధంగా కృష్ణ గారు, శాంతి ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు శాంతి గారు, మారే గారు, మాజీ సింగిల్ విండో చైర్మన్ శ్రీను గారు, అదేవిధంగా బెల్దే శ్రీను గారు, అదేవిధంగా నాతోటి అంటే ఈ కార్యక్రమానికి మరి విజయవంతంగా వెన్నంటి చూపకుండా ఒక ఈ ఎన్నికలు ఎదుర్కొన్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా వాస్తవంగా నేను ఈ ఎన్నికలలో నిలబడొద్దే అనుకున్నా ప్రజల ఒత్తిడితో, అదేవిధంగా మా పార్టీ కూడా నన్ను నిలబెట్టి కంపల్సరీ తప్పని పరిస్థితుల్లో నేను విత్డ్రా వరకు కూడా నేను క్యాండిడేట్ కాను అని అని నేనైతే నిశ్చయించుకున్నా. మరి మన వాస్తవంగా ప్రజలందరి ఒత్తిడితో, మా పార్టీ శ్రేణుల ఒత్తిడితో కూడా నేను నేను నిలబడడం జరిగింది. విలేజ్లో అందరినీ కరెక్ట్ కలవలేకపోయినా మరి వాస్తవంగా ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు ప్రజలందరూ కూడా అంటే నాకు చిన్నప్పటి నుంచి, నేను స్టూడెంట్ లైఫ్ నుంచి నాకు ప్రజలతోని అనేక సంబంధాలు ఉన్నాయి. వారిలో మమేకమై తిరుగుతున్న క్రమంలో విద్యార్థి దశ నుండి ఇక్కడున్న నాకందరూ తాతలు, అవ్వలు, అమ్మమ్మలు, మామలు, మిగతా కొంతమంది అక్క చెల్లెళ్ళు, దాంతోపాటు వరుసకు కొంచెం ఇంకా మా బామర్దుల టైప్ ఉన్నారు. ఊరు మొత్తం ఏ కులం అనకుండా నాకు ఈ వరుసతోనే నన్ను పిలుస్తారు. మరి మన్మడా అని వరుస తాతలు, మరి అదే వరుసతోనే ఒక గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. నిత్య నాకు ఒక రాజకీయాలే కాదు, మరి ఇక్కడ మంచికైనా చెడుకైనా నన్ను ఆదరిస్తూ మా ఒక ఒక వాళ్ళ సొంత మనవన్లాగా, సొంత బిడ్డలాగా నన్ను ఆదరించి ఆదరించడం జరిగింది. మరి వారు అదే ప్రేమతోని ఈరోజు మరి ఒక ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నా మరి ప్రజలందరూ ఆ ఎమ్మెల్యేని చూడకుండా మరి నన్ను ఒక తమ బిడ్డలాగా ఆదరించి మరి ఇంత దాకా తీసుకొచ్చిర్రు. వాస్తవంగా నేను దానికి బాగా సంతోషపడుతున్నా. ప్రజలందరికీ నా కోసం నాకు ఓటేసిన ప్రతి ఓటర్కు, అదేవిధంగా ఈ మా పార్టీ శ్రేణులకు ముఖ్యంగా ప్రత్యేకించి నేను హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా చూడు, మా ఇప్పటికీ మరి ఆరు ఏడు వేల ఐదు వందల ఓట్లలో ఆరు వేల చిలుకు పై చిలుకు పోలింగ్ చేయడం జరిగింది, పోలింగ్ శాతం జరిగింది. దానిలో నాకు రెండు వేల ఏడు వందల చిల్లర మరి రావడం జరిగింది. మిగతా ఇండిపెండెంట్ క్యాండిడేట్లకు వాటికి రెండు వందల చిల్లర అటు ఇటు రెండు మూడు వందలు వచ్చినాయి. మరి అంటే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడున్న మన లోకల్ ఎమ్మెల్యే గారికి ఇవన్నీ మరి ఒక చురుకలాగా భావించాలి. మరి అతని మరి ఇది నా నా ఓటమి నేను స్వీకరిస్తున్నా, నైతికంగా నేనే విజయాన్ని నేను గర్వంగా చెప్ప చెప్పుకుంటున్నా. అంటే వ్యక్తిగతంగా నాది కాదు, ప్రజలది ఇది. ఈ ప్రజలందరూ ఆదరించి నన్ను మరి ఈ స్థాయిలో నిలబెట్టిండ్రు. మరి ప్రజలకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. మరి అతను ఇప్పటికైనా పార్టీ రహితంగా మరి అనేక ఈ వలిగొండకు ఇచ్చిన హామీలను మరి నెరవేరుస్తారని చెప్పి భావిస్తున్నా. నెరవేర్చకపోతే మేము మా పార్టీగా ఇప్పటి నుంచి మేము అతనికి ముళ్ళు కట్టేలాగా మేము ఉండి, ఒక ముళ్ళులాగా కట్టేలాగా ఉండి మరి అతనిని అభివృద్ధి పరిచే పరిచేంత వరకు కూడా ఎమ్మటుండి మన వలిగొండ పట్టణాన్ని అధికారం ఉన్న పర్లే వాళ్ళని మేము ప్రతిపక్షంగా వండుకుంటూ సరైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఈ వలిగొండ అభివృద్ధికి మేము కూడా తోడ్పడతామని చెప్పేసి ప్రజలకు విన్నవిస్తున్నాం. అదేవిధంగా నేను తెలుసు ఇప్పటికీ ఇది నాలుగో దఫా ఓడిపోవడం కంటిన్యూగా సర్పంచ్గా మూడుసార్లు ఓడిపోయినా నాలుగో దఫా ఓడిపోయినా అయినా నేను ఏమాత్రం ఫీల్ అవ్వట్లేదు. రాజకీయాలకు నేను స్టూడెంట్ లైఫ్ నుంచి ఈ రాజకీయాల్లోనే ఉన్నా, నేను ఇప్పటికి కాదు ఓడిపోయినా అనేది ఏడు ఎప్పుడు కూడా నేను వెన్ను చూయించలే, ఇప్పుడు కూడా చూయించను. నేనున్నంతకాలం ప్రజలలో వలిగొండ పట్టణాన్ని ప్రజలలో వండుకుంటూ వలిగొండ మండల ప్రజలకు కానీ పట్టణ ప్రజలకు కానీ నా సేవలు ఉపయోగిస్తా అని చెప్పేసి మరి నేను మరి మరొకసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, లాస్ట్ ఎంపీటీసీ గెలవంగానే నేను వాస్తవంగా మాకు నేను రాజకీయాలలో అంటే రాజకీయాల్లో ఉంటా కానీ పోటీలో నేను ఉండని అనుకున్నప్పుడే నిర్ణయించుకున్నా. కానీ ఇది అనివార్య కారణం వల్ల నిలబడ్డా. ఇప్పుడు కూడా నేనేమో నాకు పదవుల మీద కాదు ప్రజల మీద ప్రేమతోనే రాజకీయాలలో ఉంటున్నా మరి జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా నేను ముందుండి మా పార్టీ శ్రేణులకు అండగా ఉంటూ ప్రజలకు అండగా ఉంటూ రాజకీయాల్లో ఉంటా. కానీ భవిష్యత్తులో నేను నాకై నేనైతే నాకు పదవి మీద ఆశ లేదు. ఆశ ఉన్నవారైతే ఇట్లా నేను ఓడిపోతా అని తెలిసి కూడా నిలబడరు. నేను ప్రజలు ముఖ్యం అని చెప్పేసి నేను నిలబడడం జరిగింది. భవిష్యత్తులో మరి అనేక మరి ప్రజా అంటే ప్ర ప్రజాస్వామ్యంలో అనేక పదవులు వస్తుంటాయి, దానికి మా పార్టీ శ్రేణులు సిద్ధమవుతారు, సిద్ధం చేస్తాం ఉన్నారు. వాళ్ళ వాటి వెంట వారి వెంట వారి వెంటనే ఉన్న ఉండి వారి గెలుపుకై కృషి చేస్తా. భవిష్యత్తులో పార్టీ ఎట్లా నిర్ణయిస్తే అట్లే నడుచుకుంటా. అదేవిధంగా నా గెలుపు దగ్గరికి తీసుకొచ్చి వచ్చిన ప్రజలకు, అదేవిధంగా ఇదంతా ఈ కార్యక్రమాన్ని వాస్తవంగా నేను ఉండకపోవడం మరి అనుకోకుండా పార్టీ శ్రేణులతో పాటు మా మాజీ ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే గారు మరి ఇవన్నీ ఇట్లా కాదు రమేష్, నేను అండగా ఉంటా, నువ్వు నిలబడు అని చెప్పేసి నన్ను నిలబెట్టి నా గెలుపు అంచు గెలుపులో వచ్చిన దాకా మరి తమ ఆ ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యే గారి శ్రమ కూడా చాలా ఉంది ఇందులో. మరి ఆ ఎమ్మెల్యే గారికి కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి కూడా మరి నేను కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఈ పార్టీ శ్రేణులకు సార్ ఇప్పటికైనా మన పార్టీ శ్రేణులకు అండగా ఉంటూ ఈ పార్టీని ఇంకా పునర్నిర్మిస్తారని చెప్పేసి భావిస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఫైట్ ఇచ్చిండ్రు. మా వార్డులు కూడా ఇచ్చి మాకు ప్రజలు ఒక ఇద్దరు వార్డు మెంబర్ని ఇచ్చిండ్రు. ఒకరు వలిగొండ టౌన్ నుంచి ఫోర్త్ వార్డు నుంచి మన నరేష్ రెడ్డి గారు, అదేవిధంగా యాదలక్ష్మి పన్నెండో వార్డు నుంచి యాదలక్ష్మి గారు ప్రజలు గెలిపించి ఆదరించి గెలిపించడం జరిగింది. మరి ఒక ఎమ్మెల్యే గారే మోటార్ సైకిల్ మీద వేసుకొని ఒక మా పార్టీ శ్రేణులని ముందు ఎన్నికలలో అనేక విధాలుగా మభ్యపెట్టి బెదిరించడం జరిగింది. ఒక ఎస్సీ కాలనీలో మా ప్యానెల్ నుంచి ఇద్దరు వార్డు మెంబర్లు వేస్తే ఆ కులాన్ని ఏకం చేసి ఆ వార్డు మెంబర్ని విత్డ్రా చేయడం జరిగింది. కానీ స్వచ్ఛందంగా ఒక లెవెంత్ వార్డులో ఒక అవుటర్ సైడ్ నుంచే వాళ్ళ పార్టీ నుంచి చేసిన క్యాండిడేటు మరి స్వచ్ఛందంగా నేను ఉంటా అని చెప్పేసి మా పార్టీలోకి రావడం జరిగింది. అతను మాకు వచ్చి క్యాండిడేట్ కొద్ది మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ శ్రేణులను ఎమ్మెల్యే గారు నిజంగా కూడా ఆయన స్థాయి దిగజారి అనేక విధాలుగా మభ్యపెట్టి బెదిరించడంతో పాటు ఆర్థికంగా అందరినీ, నేను అనుకుంటున్నా రియల్గా చెప్తున్నా, ఇప్పటిదాకా నేను మా మా మిత్రులకు కూడా ఎవరికి చెప్పలే, నాకు కూడా పైసలు ఇస్తామని చెప్పేసి మభ్య మభ్యపెట్టిండు. నేను ఇప్పటిదాకా ఏడా పెట్టలే, వాళ్ళంతా అల్పజీవిని కాదు, ఇప్పటిదాకా ఆయన పేరు అనకపోదు, కానీ ఇంత చిల్లరగా వ్యవహరిస్తాడని నేనైతే భావించలే. మరి నేను నేను మాట ఆయన పదేళ్ళు ఆయన రాజకీయం, నేను స్టూడెంట్ లైఫ్ నుంచి ఈ ఎయిటీ త్రీలో నా డిగ్రీ అయిపోయింది, ఎయిటీ త్రీ కాదు సెవెంటీ నైన్ నుంచి నేను రాజకీయాలలో ఉన్నా, సెవెంటీ సెవెన్ సెవెంటీ ఎయిట్ నుంచి కూడా. మరి అతను డబ్బులల్లో పెద్దోడు కావచ్చు కాక మరి మరి ఎమ్మెల్యే స్థాయిని దిగజారి ఇక్కడ ఉన్న ప్రజల్ని మా పార్టీ శ్రేణులందరినీ కొనడానికి ప్రయత్నం చేసిండు. ప్రత్యేకంగా మా పార్టీ శ్రేణులకు నేను ఇప్పుడు ధన్యవాదాలు తెలుపుతున్నా, అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే అంత ఒత్తిడి కూడా తట్టుకొని పైసలు ఇద్దా ఇచ్చి కొందామన్నా కూడా వారు అందరూ కూడా ఆత్మస్థైర్యంతో ఉండి నేనే అట్లా ఉన్నా మా పార్టీ శ్రేణులకు ఇక రావా, నన్నే కొనాలని చూసిండ్రు. కానీ వాళ్ళకు రావా, అందరికీ వచ్చి ఉంటాయి అనుకుంటాను నేను, వాళ్ళు బయట పెట్టుకోలేకపోయారు ముఖ్య నాయకులు. కానీ నేను ఇది తప్పని పరిస్థితుల్లో బయ బయట పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు ఇల్లు లేదని ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా మరి వాస్తవంగా ఒక ఒక యూట్యూబ్ మరి ఆయన ఛానల్ కూడా ఉండో లేడో బహుశా, మరి అతను టీఆర్ఎస్ పార్టీలో పైసలు తీసుకొని నేను టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండని చెప్పేసి మరి అది నేను అయితే నేను కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నా అతని మీద, ఏడ ప్రూఫ్ చేసేయాలి. ఇప్పటికి ఈరోజు మేము మా పార్టీ శ్రేణులను తీసుకొని పోయి ఆయన అతని మీద నేను కంప్లైంట్ చేస్తా, మరి నిరూపించాలి. అనవసరంగా ప్రజల్ని మభ్యపెట్టి నన్ను అనవసరంగా బదనాం చేస్తుర్రు. నేను ఒక చిన్నతనం నుంచి స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా ఏదో చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నా తప్ప మరి ఏమాత్రం ప్రజలందరికీ తెలుసు, ఏమాత్రం అవినీతికి పడపడకుండా నేను ఇక్కడ ప్రజా కార్యక్రమంలో ప్రజాసేవలో నిమగ్నమైనా. మరి నేను ఒక ఎం ఫస్ట్ సింగిల్ విండో చైర్మన్ గెలిపించారు నన్ను. ఆ పని విధానం చూసి సర్పంచ్ కూడా మరి అనేక మెజార్టీతో ఏడు వందల యాభై మెజార్టీతో గెలిపించడం జరిగింది ఆనాడు టూ థౌజండ్ వన్లో. టూ థౌజండ్ సిక్స్లో ఎన్నికలు వచ్చినప్పుడు మరి అప్పుడు ప్రతిపక్షంగా అప్పుడు ఏమైనా కాంగ్రెస్ సిపిఎంఏ ఇక్కడ ఇది ఉండే, తెలుగుదేశం ఉన్నా అందరూ ఎవరు పార్టీ అంటే సర్పంచ్ స్థానానికి నిలబడని క్రమంలో మళ్ళీ కూడా మా పార్టీ సిపిఎంలో నేను ఉన్నప్పుడు ఎవరు కూడా నిలబడకపోవడంతో అన్న నేను అప్పుడు ఒకసారి చేసిన కదా ఎంపీటీసీకి నిలబడని ఆలోచన ఉంటే మా పార్టీ ముఖ్యులు అందరూ కూడా మరి నువ్వు అట్లా కాదన్నా సర్పంచ్ చేసి ఇక్కడ కాంగ్రెస్ వారికి ఇనాన్మస్ ఇవ్వద్దు, నువ్వే నిలబడంటే నా ఉన్న నాలుగున్నర ఎకరాల బాయి చింతబాయి పక్కకే మెయిన్ రోడ్కు ఉంటుంది, అది అమ్మి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి అమ్మ మీద నా మిస్సెస్ నిలబడి పోటీకి నిలబడ్డా. ఇసోటన్ని వాళ్ళు అనవసరంగా నన్ను పార్టీ ఆర్థికంగా ఇప్పటికీ నాలుగు సంవత్స నాలుగు దఫాలుగా ఓడిపోయినా, కష్టం చేసుకుంటున్నా ఆ డబ్బులతోని నా పిల్లల్ని చదివించుకుంటూ అదేవిధంగా ఇక్కడ పోటీ రాజకీయాలలో ఖర్చు పెట్టున్నా తప్ప నేను నాకు దుర్వ్యసనాలకు పాల్పడి నేను పైసలు పోగొట్టుకోలే. ఓన్లీ ఇక్కడ ఒక మరి అతను కోటీశ్వరుడు కాబట్టి మరి అతనికి వ్యతిరేకంగా నిలబడడానికి అంతో ఇంతో డబ్బులు ఖర్చు పెట్ట పెట్టే క్రమంలో ఉన్న ఆస్తులు అమ్ముకొని చేసిన తప్ప అవినీతికి పాటలు పాడలేదు. అవినీతి మరి పార్టీ పైసలకు నేను టీఆర్ఎస్లో చేరలేదు. అప్పుడు తెలంగాణ గవర్నమెంటు వాస్తవం ఒక ఫైవ్ ఇయర్స్ అయినాక ఆ అభివృద్ధి పనులకు ఆకర్షితున్నాయి. నన్ను నా మంచితనాన్ని గుర్తించి ఎమ్మెల్యే గారు కానీ ప్రజలు కానీ మాకున్న చోటి మిత్రులు కానీ అందరూ ఇసోటి కార్యకర్త ఉంటే పార్టీకి పార్టీ సేవలకు ఉపయోగపడతాడు, ప్రజలకు ఉపయోగపడతాడు అని చెప్పేసి అప్పుడు పార్టీ నన్ను ఆహ్వానిస్తే వచ్చిన తప్ప నేనేదో పార్టీ ప్రజలకు అంటే పైసలకు పదవులకు లొంగి నేను రాజకీయాలు చేస్తలేను. అది గమనించి నన్ను గమనించే ప్రజలు వాళ్ళు ఎంత తప్పుడు ప్రచారం చేసినా గమనించే ఒక విజయం అంచుదాకా తీసుకొచ్చిన పట్టణ ప్రజలకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. వద్దు మా సాయిని యాదగిరి గారు కాబట్టి ఇక్కడ బీసీ నినాదంతో బాగా మండలంలో బీసీ వాదం బలపడేటట్టు చేసి ఒక బీసీ అభ్యర్థిగా నేను నిలబడడంతో సం బాగా స్పందించి ఒక బీసీ అభ్యర్థిని గెలిపించడానికి మరి అతని కృషి ఎనలేనిది. నాకు సపోర్ట్ చేస్తూ ఏకపక్షంగా మద్దతిస్తూ మా ఎమ్మటి నిత్యం ప్రచారంలో పాల్పంచుకుంటూ మరి నా విజయానికి దగ్గర తీసుకొచ్చిన పాత్ర అతన్ని కూడా ముఖ్యమైన పాత్ర. మరి అదేవిధంగా ఈ బీసీ ప్రజలందరికీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలందరికీ మరి మరొకసారి ఇక్కడికి వచ్చిన ఈ బీసీ అభ్యర్థి గెలవడానికి వచ్చిన జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ మరొకసారి వారికి.